Hi, hello, welcome back to my channel crazy Shailu 143. ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్గా మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి ఏం వండాలో ఒక్కొక్కసారి అర్థం కాదు కదండి. అలాంటి టైంలో ఇలా సింపుల్గా టమాటా రైస్ చేసి పెట్టండి, శుభ్రంగా టిఫిన్ మొత్తం ఖాళీ చేసి వచ్చేస్తారు. సో ముందుగా ఇక్కడైతే నేను ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. సో ఎప్పుడైనా కానీ మనం ఇలా కిచిడి టైప్స్ వండేటప్పుడు కొద్దిగా మనం కుక్కర్ యూజ్ చేయడమే బెటర్. సో దీంట్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకోండి. బేసిక్ ఇంగ్రీడియంట్ మసాలా మనందరికీ తెలిసిందే, లవంగా, ఇలాచి, సాజీరా, పట్టా అండ్ బగారాకు. దీంట్లో ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. సో స్పైసీ ఎక్కువ వద్దు పిల్లలకి, సో టిఫిన్ బాక్స్ కదా, కొద్దిగా చూసి వేసుకోండి. మీ పిల్లలు కారం తినేటట్లు ఉంటే కొద్దిగా కారం ఎక్కువ వేసుకొని చేసుకోండి. దీంట్లో కొద్దిగా కరేపాకు, పుదీనా, సో ఇవి మంచిగా ఫ్రై చేసేసుకోండి. సో గ్యాస్ని ఎప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, నేను పదే పదే చెప్తూ ఉంటాను. సో దీంట్లో కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇది కూడా మంచిగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు అటు ఇటు కలిపేసేసి శుభ్రంగా వేచేసుకోవడమే. అసలు మీకు సీక్రెట్ చెప్పనా, బద్ధకం వేసినప్పుడే ఇంగో ఇలాంటివి గుర్తుకొస్తుంటాయి వంటలు మనకి. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా అన్నం కూర అన్నీ సపరేట్ సపరేట్ వండి ఇది చేసుకునే బదులు ఇట్లనే ఒకటేసారి అన్నీ వేసి కుక్కర్లో విజిల్ పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అని ఒక చిన్న ప్రయత్నం అనమాట. సో ఇలా టమాటాలు అయితే మంచిగా వేసుకోరు, ఎందుకంటే ఇంక మనం చేసేది టమాటా రైస్ అన్నప్పుడు కొద్దిగా టమాటాలు ఎక్కువనే వేసుకోవాలి కదా. ఇక్కడైతే నేను ఒక 5-6 టమాటాలు అయితే వేసుకుంటున్నా మంచిగా కట్ చేసుకొని. ఇది కూడా మంచిగా నూనెలో వేయించుకుంటుండే. ఏం పెద్ద పని ఉండదు ఇలా వంట చేసుడు. కొంతమంది అయితే వంట చేసుడు పెద్ద పని అనుకుంటారు, ఇంకా అదే పనిగా పెట్టుకుంటారు కూడా కొంతమంది. సో ఇంకా దీంట్లో అయితే మంచిగా ఇంత పసుపు, మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. దీంట్లో కొద్దిగా అయితే కొంచెం బగార్ రైస్ ఫ్లేవర్ రావాలని బిర్యానీ మసాలా అయితే వేసిన. సో మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. మంచిగా రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మంచిగా దీన్ని కలుపుకొని మూత పెట్టుకునుండే. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకొని ఇలా తీసేస్తే అలా ఉడికిపోయినట్టే. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ఎంత బాగా ఉడికిందో చూసారా, ఎంత ఈజీయో. ఇట్లా వండుకుంటేనే నిమ్మలముల్లా ఊకే అన్నం వండాలా, బియ్యం కడిగి పక్కకు పెట్టి కూరగాయలు కట్ చేసి మళ్ళీ ఆ కూర వండుకొని ఈ గిన్నెలు తోముకొని ఆ బాసలు చదురుకునేసరికి సంసారం సగం. నిజం చెప్తున్నా, ఆడోళ్ళ జీవితం మొత్తం కిచెన్కి అంకితం అయిపోయిందిలా. అయితే కానీ అది మంచిగా మగ్గినాక నేనైతే 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకుని, ఇదైతే బండ గుర్తుల్లా అందరికీ తెలుసు, పుట్టిన పోరలు చెప్తే కూడా గుర్తు పెట్టుకుంటారు. ఇంకా అదేం పెద్ద ప్రాసెస్ కాదు. ఇంకా ఇంత నీళ్ళు పోసుకొని అది కూడా కొంచెం మగ్గినాక ఇంత కొత్తిమీర వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, గ్లాస్ బియ్యం, ఆ బియ్యం నీళ్ళు వడగట్టుకొని అలా వేసుకొని ఇంకా కుక్కర్ ఇట్లా మూత పెట్టిర్రంటే 2 విజిల్లు వచ్చినాయంటే అన్నం తుకా తుకా ఉడికి మన ముంగట ఉంటుంది. గింత సింపుల్ వంటని నిజంగా మనం గంటలు గంటలు వేస్ట్ చేస్తుంటాం కదా. అప్పుడప్పుడు మీరు కూడా గిట్లనే చేసి పెట్టారు పోరలకి యాస్ట్ వచ్చినప్పుడల్లా. ఈ ఊరికే వండుడు, పెట్టుడు, తోముడు, కడుగుడు, జీవితం సగం సంకనాకి పోతుంది. ఎంతమందికి ఈ ఫీలింగ్ ఉందల్లా జర నాకు కామెంట్ చేసి చెప్పుర్రి. ఇంకో మాట్లాడుతుంటేనే ఇంక అన్నం అయితే అయిపోయింది. ఇంక చూసిరా ఎంత మంచిగా అయింది అన్నం అయితే గీడ మస్తుగా పొడి పొడిలాడుతూ మస్తుంది. ఇంకా మా పోరికైతే మస్తు ఇష్టం ఉల్లా, ఎప్పుడు చూడు టమాటా అన్నం వండు, టమాటా అన్నం వండు అని సావ కొడుతుంది. ఇంకా ఈ రోజైతే ఆమె దిల్ ఖుషి చేసేసిన. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి కామెంట్ చేసి జర సబ్స్క్రైబ్ చేసుకోండి ఉల్లా. నిజం చెప్తున్నా, చూడనీకైతే సబ్స్క్రైబర్లు మస్తురు కానీ వ్యూస్ లేవు, నా లైకులు లేవు. ఏం చేయాలనో అర్థమవుతలేదు. యూట్యూబ్ స్టార్ట్ ఎందుకు చేసినారా బై అనిపిస్తుంది ఉల్లా ఈ మధ్య అయితే. జర అట్లా నాకు అనిపించొద్దంటే జర మీరు లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోరి. అయితే మే కానీ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం పక్కా షేర్ చేయరు, ఓకేనా? సో కొత్తగా ఎవరైనా చూస్తే మర్చిపోకండి ఉల్లా, గంట సింబల్ కొట్టి పక్క పెట్టుకోరి. సుశీరా ఇంత సింపుల్గా చేసి పడేసిన ఈరోజు మస్తు బద్ధకమైంది ఉల్లా, యాస్ట్ వచ్చి పాడబడ్డది నాకు ఈరోజు వంట చేయాలంటే. అందుకే గిట్లా చేసి మీకు కూడా చూపిస్తున్నా. Thank you for watching.